నెల్లూరు నగరంలోని స్థానిక హర్నాథపురం వద్ద అయూబ్ ఖాన్ ఫయాజ్ ఆధ్వర్యంలో మిస్టర్ ఇరానీ కేఫ్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా corporation deputy mayor, YCP city incharge MD Khaleel Ahmed, YCP నాయకుడు సిద్దికులు విచ్చేసి కేఫ్ను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు. హైదరాబాదు నగరానికి పరిమితమైన ఈ కేఫ్ నెల్లూరులో బ్రాంచ్ ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వారి వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కరీముల్లా, వక్ఫ్ బోర్డు చైర్మన్ మీరాముద్దీన్, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
అపోలో హాస్పిటల్ ముందర మిస్టర్ ఇరానీ టీ షాప్ ప్రారంభించబడింది. ఇది హైదరాబాద్ బ్రాంచ్ నెల్లూరులోనే మొదటిసారిగా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్పెషల్ ఏమంటే ఇరానీ టీ, అలాగే మస్కా బన్, మలై బన్, షాదుద్ మలై ఇలాంటి ఎన్నో స్నాక్స్ కూడా ఇక్కడ షవర్మా మొత్తం దొరుకుతాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి రుచికరమైన ఇవి మీరు టేస్ట్ చేసి ఒకసారి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంటేనే మళ్ళీ రాండి. ఇక్కడ మంచి క్వాలిటీతో ఇక్కడ నెల్లూరులో ఇప్పటి వరకు లేదు. ఫస్ట్ టైం ఇక్కడ మిస్టర్ ఇరానీ చాయ్ బ్రాండ్ ఇక్కడ స్టార్ట్ చేశాం హైదరాబాద్ తరహాలో. మీరందరూ వచ్చి ఇక్కడ రుచి చూసి మీరు తప్పకుండా బాగుంటేనే మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ షాప్ యజమానులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. ఎందుకంటే నెల్లూరులో ఒక బ్రాంచ్ ఇలాగ మిస్టర్ ఇరానీ బ్రాంచ్ తెచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి రుచికరమైన ఐటాలు మీరు మనకి నెల్లూరు ప్రజలకి టేస్ట్ చూపిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తారు. మీకు తప్పకుండా మీకు బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇలాంటి ఎన్నో బ్రాంచ్లు మీరు ఇంకా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే. మా అపోలో హాస్పిటల్ దగ్గర మిస్టర్ ఇరానీ ఒక పెద్ద షాప్ ఓపెన్ అవుతుంది. హైదరాబాద్ బ్రాంచ్ ఇది. పెద్ద పెద్ద సిటీ వాళ్ళు దుబాయ్ కానీ హైదరాబాద్ కానీ వీళ్ళంతా నెల్లూరు సైడ్ చూస్తున్నారు. ఇప్పుడు ఎందుకు చూస్తున్నారంటే నెల్లూరు ఆ విధంగా డెవలప్ అయింది. అట్టం డెవలప్ అయింది కాబట్టి మా ఇద్దరు మా పార్ట్నర్స్ ఉన్నారు ఈ అంగడికి. ఒక అతని పేరు అయూబు, ఒక అతని పేరు ఫయాజు. ఇద్దరిని వాళ్ళు పట్టి వాళ్ళిద్దరు మాట్లాడి వాళ్ళతో ఒక బ్రాంచ్ తీసుకుని వచ్చి నెల్లూరులో పెట్టారు అపోలో హాస్పిటల్ దగ్గర. ఈ అపోలో హాస్పిటల్ ఏంటంటే పెద్ద అఫీషియల్ ఏరియా, అందరూ తిరుగుతూ ఉంటారు, పెద్ద సెంటర్ ఇది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే దమ్ రోటీ, ఇరానీ టీలో 30 రకాల టీలు ఉంటాయి. ఇక్కడ వెరైటీ వెరైటీ టీలు అన్నీ ఇక్కడ ఉంటాయి. మనకి ఎక్కడైనా తలకాయ నొప్పి ఏదైనా హెడేక్ ఉంటే ఎక్కడ కానీ వచ్చేస్తే టాబ్లెట్ అవసరంలే. ఈ కాఫీ టీ తాగితే ఒకే దెబ్బ మొత్తం తగ్గిపోద్ది. దేవుడి దయ ఆ విధంగా టేస్ట్ ఉంది ఇక్కడ. రెండోది షవర్మా కూడా స్పెషల్ ఇక్కడ. అందరూ షవర్మా పొయ్యిలో కాలేస్తే ఇక్కడ నిప్పుతో కాలుస్తారు. స్పెషల్ షవర్మా హైదరాబాద్ స్పెషల్ ఇక్కడ. అందరూ కలిసి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఒకసారి ఇక్కడ వచ్చి రుచి చేయాలా. రుచి చేసి మా అయూబ్కి మా ఫయాజ్ భాయ్కి ఆశీర్వాదం ఇచ్చాలా. ఇక్కడ సూపర్గా ఉంటుంది. అందరూ కలిసి ఇక్కడ రావాలా, ఇక్కడ వచ్చి ఒకసారి టేస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు అయ్యూబ్ ఖాను. నేను మా బావగారు ఫయాజ్ గారితో కలిసి ఇక్కడ మిస్టర్ ఇరానీ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఖలీల్ భాయ్ గారికి, సిద్దిక్ భాయ్ గారికి, అలాగే మా కరీముల్లా భాయ్ గారికి, ఇక అందరు పెద్దలందరూ ఇక్కడ నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు. సో వీళ్ళందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇక్కడ ఫస్ట్ టైం మన నెల్లూరులో మిస్ట‌ర్ ఇరానీ అనే ఒక బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో మనకి మలై బన్ అనేది ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది, మస్కా బన్ అని ఒకటి ఉంటుంది, షాదూద్ మలై ఉంటుంది, షవర్మా ఉంటుంది, బీబీక్యూ ఉంటుంది, ఇంకా ఇరానీ చాయ్లో బ్లాక్ ఇరానీ టీ ఉంటుంది. సో కొత్త తరహాగా ఒక కొత్త యూనిక్నెస్తో మన ముందుకు వస్తుంది మిస్టర్ ఇరానీ అనే మన బ్రాంచ్ ఇది. సో నెల్లూరులో ఇప్పుడు దాకా ఇలాంటి ఐటమ్స్ లేవు. మన స్పెషల్ ఐటమ్ ఏంటంటే మనకి షాదూద్ మలై. ఇది షాదూద్ మలై అంటే మల్బరీతో చేస్తారు. సో దీన్ని మల్బరీ తిన్నా కూడా మనకి ప్రోటీన్స్, మనకి క్యాలరీస్ కూడా ఇవన్నీ చాలా కంట్రోల్లో ఉంటుంది. సో బెర్రీస్ అంటే మీకు అందరికీ తెలుసు ఎలా ఉంటుంది అనేది. సో స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో మీరు అందరు కలిసి ఒకసారి నా షాప్కి వచ్చేసి, సో మీరందరూ ఒకసారి టేస్ట్ చేసి డిలైట్ఫుల్ ఫుడ్ని, సో మీరందరూ ఒకసారి నన్ను ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.